అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ఏదైతే గుంటూరులో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ చేసినటువంటి ధర్నా, నిన్న శ్రీకాకుళంలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి తిరిగినటువంటి విషయాలకి ప్రజల్లో విశేష ఆదరణ జగన్మోహన్ రెడ్డికి లభించింది. chandrababu పాలన మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది. ప్రజలందరూ రోడ్డెక్కారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు సార్. ఎంతవరకు నిజం అంటారు ఇది?
ఏమంటే శ్రీకాకుళం కానీ గుంటూరు కానీ వచ్చినటువంటి బ్యాచ్ అంతా పేటీఎం బ్యాచ్ అంటారు దాన్ని, పేటీఎం బ్యాచ్. అటువంటి బ్యాచ్లను తెచ్చుకొని ఏంటి మాకు జనాలు వచ్చేసారు, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, మేము చెప్తున్నాము ఇది ముమ్మాటికి నిజం అని వీళ్ళు డబ్బా వీళ్ళు కొట్టుకోవటమే తప్ప అక్కడ రైతులు అసహించుకున్నారు వీళ్ళు చేసిన పనులకి గుంటూరులో. అలాగే మన శ్రీకాకుళంలో కూడా ఇవి వీళ్ళు ఏవి లేదండి, ఇవన్నీ కూడా పెడచెవిన పెట్టేస్తుంటారు. వీళ్ళేంటి తువ్వని ఉమ్మూసినా తుడుచుకొని వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూ మేము ప్రజల్లో ఉన్నామని ఏదో మొక్కుబడికి అన్నమాట ఇది, అంతే తప్పించి వీళ్ళకి ప్రజలకు న్యాయం చేసేటువంటి ఉద్దేశం అసలు ఏమాత్రం లేదండి.
అన్నగారు, నిన్న సాక్షి పేపర్లో కూడా వార్త రాశారు. అదేంటంటే ఎటువంటి గ్రీన్ మ్యాట్స్ విజువల్స్ లేవు, అంతా ప్రజా సైన్యమే, ప్రజలు జగన్మోహన్ రెడ్డి అంట వస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే గతంలో గ్రీన్ మ్యాట్ విజువల్స్ వాడినట్టేనా?
<laughs> ఇప్పుడు ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు జనం అంతా వచ్చేస్తున్నారు, గ్రీన్ మ్యాట్ ఇది మేము ఇది చేసామని చెప్తున్నారు, కరెక్టే. జనాలు నీ వెనకాతలు ఉంటే నువ్వు పాదయాత్ర అన్నావు, తిరుగుతానన్నావు, బయటకు వస్తానన్నావు, ఈ రోజు వరకు నువ్వేమైనా బయటకు వచ్చావా? మళ్ళీ పాదయాత్ర చేసి ఏమైనా ప్రజల్లోకి వెళ్ళావా? లేదంటే దాని అర్థం ఏంటండి? దాని అర్థం ఏంటి? రెండు సార్లు మూడు సార్లు వాయిదా వేసుకున్నావు. నువ్వు వచ్చిందల్లా ఏంటంటే ఇప్పుడు ఈ పేటీఎం బ్యాచ్ని తీసుకొని గుంటూరు మిర్చి యార్డుకు వచ్చావు. మీ పేటీఎం బ్యాచ్ ఏం చేసింది? అక్కడ ఉన్న రైతులు పండించుకున్న పంట ఏదైతే ఉందో దాన్ని దోచుకొని వెళ్ళింది. వాళ్ళకి నువ్వు న్యాయం చేస్తానికి కాదు, వాళ్ళు దోచుకొని వెళ్ళటానికి వచ్చినట్టుగా ఉంది ఈ గుంటూరుకు వచ్చినటువంటి ఇదికి.
అనగారు, ఇప్పుడు చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో, నేను ప్రజల్లోకి వస్తానన్నారు. ఆల్రెడీ ప్రజల్లో ఇప్పుడు ప్రజెంట్ వస్తా ఉన్నాడు. నేను వచ్చినప్పుడల్లా నాకు శాలువాలు సన్మానాలు చేయాలని చెప్పి మాట్లాడారు. ఈసారి ఖచ్చితంగా చేసే అవకాశం ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు గుంటూరులో జరిగింది, అది ప్రజలందరూ చూశారు. నువ్వు రేపొద్దున మీ పేటీఎం బ్యాచ్ తోటి నువ్వు బయటకు వచ్చిన తర్వాత ప్రజలు గ్యారంటీగా శాలువాలు కప్పుతారు. ఎందుకు కప్పరు? ఎందుకంటే అక్కడ చేసిన పని కోసం చక్కగా తిట్లు శాలువాలు ఏంటి లేకపోతే బూతులు శాలువాలు ఈ మాత్రం గ్యారంటీ కప్పుతారండి ప్రజలు. ఎందుకంటే వీళ్ళు చేసే మంచి పనులు పాపం తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు, చాలా ఆనందం వేసి శాలువాలు కప్పుతారు.
ఓకే అన్నగారు, thank you అండి.
ఓకేనా.
వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో టీవీ ఛానల్స్లో ఒక వార్త మాత్రం చక్కెర్లు కొడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి రాక కోసం ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారంట. ఈ రోజున ఏదైతే గుంటూరు మిర్చి యార్డులో జరిగినటువంటి ధర్నా, వాళ్ళు రైతుల కోసం ఆదుకుంటామని చెప్పి వాళ్ళు చేసినటువంటి ధర్నా, అలాగే శ్రీకాకుళంలో వాళ్ళు వెళ్ళినటువంటి ఈ యొక్క ర్యాలీ విషయంలో ప్రతి విషయంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాక కోసం విస్తృత స్థాయిలో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారంట. బా ఏం రాశారు సార్! మరి టైటిల్ ఎక్కడి నుండి వస్తున్నాయో, ఎవరు దీనికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు వహిస్తున్నారో తెలియదు కానీ మంచి రైటర్లు, డైలాగులు చెప్పే రైటర్లు బాగా ఎక్కువగా మీ దగ్గర ఉన్నారు సార్. ఇందుకు హ్యాట్సప్ సార్ మీకు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాక కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారండి? నిన్న కాక మొన్న గుంటూరు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వీరంగానికి ఆ రైతులు తిట్టుకుంటున్నారండి. అసలు ఏ పర్మిషన్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడో, మా యొక్క రైతుల సమస్యల కోసం పోరాడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ యొక్క అల్ల కల్లోలం ఇప్పటికీ కళ్ళల్లో మెదులుతుందని చెప్పి ప్రతి రైతు గగ్గోలు పెడుతున్నాడు సార్. అక్కడ రైతుల కోసం ధర్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వీరంగం ఒకసారి చూడండి. అక్కడ టిక్కీలు పాపం ఆ మిర్చి సంబంధించినటువంటి అవన్నీ టిక్కీలు అన్నీ అక్కడ పెట్టుకుని రైతులు వాటిని గిట్టుబాటు ధర కోసం ఎదురు చూస్తూ ఉండంటే ఒక్కసారిగా పదిహేను వందలు రెండు వేల మంది ఆ మిర్చి యార్డు లోనికి వెళ్ళిపోయేపాటికి విస్తృత స్థాయిలో అట్లన్నింటి తొక్కేశారు. అంతేకాకుండా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఒక రైతు దగ్గర నుంచి పద్నాలుగు టిక్కీలు దొంగతనం చేశారు. మరి దీన్ని ఏమంటారు సార్? ఇందుకోసం ప్రజలు మీకోసం ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క మంచి పనులు చేశారనా మీరు? ఇందుకోసం ఆ ప్రజలు మీకోసం ఎదురు చూస్తున్నారు. ఇంత ఘనకార్యం సాధించారని చెప్పి ప్రజలు వెహికల్తో ఎదురు చూస్తున్నారా? రైతుల కోసం ఆదుకుంటని చెప్పి రైతులు నట్టేట ముంచారు సార్. ఇప్పుడు ఏం చేసింది మీరు? ఇప్పుడు చేసింది ధర్నా పేరుతో రైతులను ఇబ్బంది పెట్టలేదా? శ్రీకాకుళం వెళ్ళారు, అక్కడ వచ్చినటువంటి మాటలు ప్రజాదరణ, విశేష ఆదరణ జగన్మోహన్ రెడ్డికి లభించింది. ఎటు చూసుకున్నా సరే జనసాంద్రతతో రా రోడ్లని నిండిపోయినాయి. chandrababu గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది. ఇక కూటమి ప్రభుత్వం ఇక సర్దుకుపోవడమే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతా ఉన్నాడని చెప్పి మొదలుపెట్టేశారు. అసలు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి ఎనిమిది నెలలు కూడా పూర్తి అవ్వలేదు, కనీసం ఒక్క సంవత్సరం కూడా అవ్వాల, ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది. ఇంతలోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయినట్టు కళ్ళగన్నేసేయడం ఒక రకంగా చెప్పాలంటే. ఆ జనం ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలే వాళ్ళ యొక్క మొత్తం అందరూ సంబంధించిన వాళ్ళు అక్కడికి వెళ్ళేపాటికి వెంటనే ఇక జగన్మోహన్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి అయిపోయానేమో అని చెప్పి భ్రమలోకి వెళ్ళిపోయినట్టున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం ఏడు నెలలు పూర్తయింది, ఎనిమిదో నెల రన్నింగ్లో ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఉంది. కాస్త మీరు కంగారు పడకండి సార్, ఇంకా చాలా ఉంది, రోజులు ఉన్నాయి ఇంకా. ఎందుకంటే ఏదో ఈ నెలతో ఎలక్షన్లు వచ్చేయబోతున్నాయి, రేపు నెలలో రేపు నేను గెలిచిపోతున్నట్టు మీరు చేసినటువంటి హడావుడి అంతా ఎంత కాదు. బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారు కదా, ఎవరిని విడిచిపెట్టనని చెప్పి అంటున్నారు కదా, ఎందుకు విడిచిపెడతారు సార్? ఏం చేశారని విడిచిపెడతారు మీరు? బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరిని అందరిని గుర్తు పెట్టుకున్న ఏ ఒక్కరిని విడిచిపెట్టిన అందరి లెక్కలు తెలుస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, టూ పాయింట్ ఫైవ్ చూపిస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, సరే చూపించండి.
వన్ పాయింట్ ఓ చూపిస్తేనే పదకొండు సీట్లు వచ్చినాయి, ఇంకా టూ పాయింట్ ఓ చూపిస్తే రేపొద్దున మీరు ముఖ్యమంత్రిగా గెలుస్తారో లేదో మీకే మీ ఊహకే వదిలేస్తా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున సంతోషంగా ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి లేడని చెప్పి మీరు అంటున్నారు కదా, అన్నం తింటాం మానేశారని చెప్పి, జగన్మోహన్ రెడ్డి లేక సంక్రాంతి పండుగ సరిగ్గా సరిపోలేదని చెప్పి, జగన్మోహన్ రెడ్డి లేక ఆంధ్ర రాష్ట్రం మొత్తం నివ్వెరపోయిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు స్క్రిప్ట్ రైటర్ మాత్రం చక్కగా మీకు రాసి భజన బాగానే చేస్తున్నాడు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరి పరిస్థితులు కనుక ఒకసారి చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన ఒక్కసారి ఎలా జరిగిందో ఒకసారి చూడండి. ఎనిమిది నెలల పరిపాలనలో రెండు సూపర్ సిక్స్ పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా జరుగుతుందా వస్తూ ఉన్నాయి. అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. పోలవరం ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ఉరికలు పెట్టిస్తా ఉన్నారు. ఒకసారి చూడండి. మీలాగా దశల వారీగా పెంచడాలు chandrababu గారి దగ్గర ఉండదు. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి లక్షలు నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే ఎందుకు సార్ ఇలా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన ఒకసారి చూడండి, వాస్తవాలు మాట్లాడండి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెడతాడు, ఆ ప్రెస్ మీట్ని వెంటనే సాక్షి టీవీ వాళ్ళు వాళ్ళ పేటీఎం బ్యాచ్ విస్తృత స్థాయిలో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి ఇదే నిజం, జగన్మోహన్ రెడ్డి చెప్పిందే నిజం, మిగతాలు చెప్పింది అంతా అబద్ధం అని చెప్పి దాన్ని ముద్రేసేస్తారు అంతే. అది నిజమా అబద్ధం ఇంకా ప్రజలు తేల్చుకునే లోపే ఒక వీడియో తర్వాత ఒక వీడియో తర్వాత ఒకటి వదులుతూనే ఉంటారు. ఇక కూటమి ప్రభుత్వం ఏదైనా ఒక ప్రెస్ మీట్లో ఏదైనా మాట్లాడితే, ఇదిగో రీసెంట్గా ఎందుకు chandrababu నాయుడు పథకాల విషయం గురించి ఒక మాట మాట్లాడారు. ఏం మాట్లాడారు? పథకాలు ఇవ్వడం కాస్త కష్టతరంగా ఉంది, కానీ ఖచ్చితంగా మేము పథకాలు అందజేస్తామని చెప్పి chandrababu నాయుడు గారు మాట్లాడితే వీళ్ళు దాన్ని ఏ రకంగా మ్యానిపులేట్ చేశారు? ఇదిగో పథకాలు ఎగ్గొట్టినటువంటి chandrababu నాయుడు అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. ఇదేనా కూటమి ప్రభుత్వం లక్షణం? ఇదేనా chandrababu నాయుడు గారి యొక్క రాజకీయ జీవితం అని చెప్పి అబ్బో ఏ రాతలు రాశారండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి సంబంధించిన సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా పనిచేస్తుందో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అదే నిజం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదే నిజమని నమ్మేయాలి, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు అవే. ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు చూశారండి. దౌర్జన్యాలు, అరాచకాలు, పథకాలు ఒక చేత్తో ఇస్తున్నామని చెప్పి ఇంకో చేత్తో దోచుకోవడం అంతే. ఇలా చేసుకుంటూ వచ్చి రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా లాక్కొచ్చి ఇరవై సంవత్సరాలు వెనక్కి గెంటేసేలా చేశారు. ఈ రోజున మళ్ళీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి పరిపాలన నీట్గా చేసుకుంటూ వస్తుంటే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఉంటారా? అది లేదు, ఇది లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని చెప్పి మీరు చేసింది ఏమని చేశారు? ఎనిమిది నెలల పరిపాలనలో అమ్మఒడి అని చెప్పి ఒక్క పథకం ఇచ్చి ప్రశాంతంగా కూర్చున్నారు. మరి ఆనాడు కూటమి ప్రభుత్వం ఎందుకు మీ మీద విమర్శలు చేయలే అంటే వీళ్ళకి విలువలు అన్నీ తెలుసు కాబట్టి, మీకు అలాంటి ఏం తెలియదు కాబట్టి విమర్శలు చేయడం ముందుగా పనిగా పెట్టుకున్నారు.
కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూసి కూడా మీరు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే కూటమి ప్రభుత్వం నిజంగా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తుందండి. తప్పు చేసిన వాడిని సరిగ్గా శిక్షించట్లా, తప్పు చేసిన వాడికి శిక్షలు వేస్తా, తప్పు చేసిన వాడికి కేసులు నమోదు చేస్తున్నారు కానీ సరిగ్గా వాళ్ళ మీద విచారణ జరగట్లా, వాళ్ళకి శిక్ష పడేలా చేయట్లా. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ అంశం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఈ అంశం మీద దృష్టి పెడితేనే నోరు ఎత్తాలంటే కాస్త జడవాలి. తప్పు చేసిన వాడు కూడా ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి లూజ్ అనే చెప్పాలి. సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఇలా పేటీఎం బ్యాచ్ రెచ్చిపోతా ఉన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పుడు రాతలు రాసే వాళ్ళకి, తప్పుడు ఆరోపణలు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుందో రాబోయే రోజులు ఎవడైనా సరే చేసిన మంచి పనిని చెడుగా పోర్ట్రే చేసి ఎవడైతే చెప్తున్నారో వాడిని కఠినంగా శిక్షిస్తేనే రాబోయే రోజులు ఇంకెవడైనా మాట్లాడాలంటే గజగజ వనకాలి. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయాల గురించి మాట్లాడకుండా వ్యక్తిగత విషయాల గురించి, లేనిపోని అంశాల గురించి మాట్లాడడం మీద ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకోవాలి. సో ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసిన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.